అరుణాచలేశ్వరాయ నమః, శ్రీమాత్రే నమః. ఇప్పటికే నా అరుణాచల ప్రయాణంలో మౌనస్వామి వారితో గిరి ప్రదక్షిణ చేసే భాగ్యం కలిగింది. అలాగే ముక్కుపొడి సిద్ధియార్ వారితో ఎక్కువ సమయం గడిపే భాగ్యం కూడా కల్పించారు అరుణాచలేశ్వరుడు. ఇప్పుడు మీరు చూస్తున్నది topi amma. ఈమె ప్రస్తుతం తిరువన్నామలైలో అవధూతగా ప్రతిరోజు కూడా గిరి ప్రదక్షిణ చేస్తూ ఉంటారు. ఆమె ఆమె కనిపించాలని అనుకున్నప్పుడు ఆమె దర్శనం భక్తులకు తప్పకుండా కలుగుతుంది, మనం అనుకున్నప్పుడు కాకుండా. అయితే ఆమెకు బాదం మిల్క్ తీసుకురావాలని నేను అలా షాపు వద్దకు వెళ్తూ ఉన్నాను. ఆమె నా యొక్క కోరికను గ్రహించి నేను షాపుకు వెళ్ళి తిరిగి వచ్చే వరకు కూడా అక్కడే కూర్చున్నారు. మరలా బయలుదేరి వెళ్ళిపోయే సమయంలో నేను ఎదురయ్యే వరకు కూడా అక్కడ నిలబడి ఉండటం చూడండి. ఆమె వెళ్ళిపోతూ అక్కడ ఆగి ఆగారు. జ్ఞానులకంతా కూడా తెలుసు అన్నది మన మనకి తెలియని రహస్యం. ఎందుకంటే వారు దర్శన భాగ్యంతో మనకి ఎన్నో ప్రశ్నలకు సమాధానం దొరుకుతుందన్నమాట. ఆమె అక్కడ కదలటం, నేను అక్కడి నుంచి రావటం మీరు క్లియర్గా ఇక్కడ చూడవచ్చు. చూసుకోండి. ఇద్దరు అంటే తీసుకొచ్చి ఆమెకు అందివ్వటం, తీసుకోవటం, ఆ బాదం మిల్క్ని త్రాగటం, ఆ త్రాగినటువంటి సగం త్రాగినటువంటి బాదం మిల్క్ నాకు ప్రసాదంగా అందివ్వటం జరిగింది. ఇంతటి మహాద్భాగ్యాన్ని పొందినటువంటి నాకు ఈ వీడియోని మీరందరూ చూడాలని, మీరందరూ చూసి తరించాలని ఈ వీడియోని మీకు చూపించే ప్రయత్నం చేస్తున్నాను. అయితే ఇక్కడ నా అరుణాచల ప్రయాణంలో ఎందరో సిద్ధులు యోగులతో దర్శనం, అలాగే ఎన్నో అనుభవాలు కలిగాయి. కానీ ఇంతటి అదృష్టం కల్పించినటువంటి అరుణాచలేశ్వరునికి, అమ్మవారికి, రమణుల వారికి వేల వేల కృతజ్ఞతలు. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. అందరికీ అదృష్టం కలుగుగాక.
ప్రముఖ అఘోర కాళీమాత ఉపాసకులు అఘోర కేశవానంద సరస్వతి. మీకు భూమి లోపల ఎక్కడైనా నిధులు ఉన్నట్లు తెలిస్తే వెంటనే సంప్రదించవలసిన number double nine six three five four three four six one. స్త్రీ పురుష వశీకరణం, లక్ష్మీ వశీకరణం, ఇంకా స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా వాక్సిద్ధి, మంత్రసిద్ధి పొందిన ధనప్రాప్తి వశీకరణ స్పెషలిస్ట్ అఘోరా కేశవానంద సరస్వతి గారు. అమ్మవారి పూజలు చేసి తొమ్మిది రోజుల్లో అన్ని సమస్యలకు శాశ్వత పరిష్కారం చూపగలరు. మా contact number double nine six three five four three four six one. మీ జాతకంలో ఉన్న గ్రహ పీడలన కష్టాలు పడుతున్నారా? ఏళ్ల తరబడి సంతానం కోసం పరితపిస్తూ ప్రతి నిమిషం నరకం అనుభవిస్తున్నారా? ఎన్ని సంబంధాలు వచ్చినా వివాహం ముడిపడట్లేదా? విద్య, వ్యాపారం, ఉద్యోగంలో వెనుకబడిపోతున్నారా? మీ వ్యాపారం సరిగ్గా నడవట్లేదా? ప్రేమ విఫలం, ఇతరుల సాంగత్యం, ఇటువంటి సమస్యలతో బాధపడుతున్నారా? అయితే మీ అన్ని సమస్యలకు ఫోన్ ద్వారా సంప్రదించి యంత్ర తంత్ర మంత్రాల ద్వారా నవగ్రహ కాలసర్ప దోష నివారణ ద్వారా అమ్మవారి పూజలు చేసి తొమ్మిది రోజుల్లో పరిపూర్ణమైన పరిహారం చేయబడును. మా contact number double nine six three five four three four six one.